ధనుస్సు రాశి వారికి ఈ మాసము కొంతవరకు అనుకూలముగా ఉన్నది. మంచి ఫలితాలు అనేటువంటివి ఉన్నాయి. చేపట్టిన వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. చాలా కాలముగా చేస్తుండేటువంటి పనుల వాళ్లకు కొంచెం లాభసాటిగా ఉంటుంది. వాహన కొనుగోలు అనేటువంటివి ప్రయత్నాలు చేసుకుంటారు, అనుకూలవంతముగానే ఉంటుందిగాక. దూర ప్రయాణాల వలన నూతన పరిచయాలు కలుగుతాయి. వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయటం లాంటివి జరుగుతాయి. గృహమున శుభకార్య సంబంధితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఆరోగ్య విషయమై ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటారు కాక. అయితే ఉన్న గ్రహస్థితుల దృష్ట్యా గర్భవతులుగా ఉండేటువంటి వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేస్తున్నాను. భాగస్వామ్య వ్యాపారాలలో సొంత నిర్ణయాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. మీరు భాగస్వామ్యంగా ఎక్కడన్నా చేస్తూ ఉన్నప్పుడు అవతలి వాళ్ళ మాట కాకుండా మీకు మీరే స్వనిర్ణయం చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. సంతానపరముగా తీసుకున్న నిర్ణయాలకు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేటువంటివి ఉండబోతున్నాయి. అయితే వీటిల్లో కొంచెం జాగ్రత్త వహించాలి. వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏమైనా లోపాలు ఉంటే పొరపాటు జరగవచ్చును, చూసుకోండి. కుటుంబ సభ్యులతో విభేదాలు అనేటువంటివి ఉంటాయి. ఉద్యోగములో ఉన్నటువంటి వాళ్లకు సమస్యలు అనేటువంటివి సహోద్యోగులతో, అంటే మీతో పాటు చేసేటువంటి ఉద్యోగులతో చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. కొంతమంది పరిష్కారాలు కూడా మిగతా వాళ్ళు ఇంకో సహోద్యోగులు ఉంటారు కదా, కొంతమందితో ఇబ్బంది, కొంతమంది అనుకూలమైన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి ఒకసారిగా పరిష్కార దిశగా మార్గాలు చేసుకోగలుగుతారు గాక. ఏది ఏమైనా మరీ అనుకూలవంతమైనటువంటి ఫలితాలు అనేటువంటిది కాకుండా కాస్త మిశ్రమములో కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఈ మాసములో ఉన్నాయని తెలియజేస్తూ జయోస్. అన్ని రాసుల వాళ్లకు కూడా ఈ మాసము ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి కదా. మనకు కావాల్సినటువంటి కోరికలు అనేక రకాలుగా ఉంటాయి, అనేక రంగాల వాళ్లకు అనేక రకాలుగా ఉంటాయి. అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మొదట చూసుకోవటం అనేది చాలా అవసరము. అయినా అన్ని రాసుల వాళ్ళు కూడా మరి అనుకున్నటువంటి ఫలితాలు మేలు జరగాలి, అన్నీ కూడా మాకు అనుకూలవంతముగా ఉండాలి అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు మీ మీ ఇంటి దేవుడు అని ఉంటారు. మొదట ఎవరు అంటే ముందు కులదైవం చాలా అవసరం. కులదైవాన్ని పూజించుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. అయితే ఒక్కొక్కరి కులదైవం ఒక్కొక్కరు ఉండవచ్చును. ఎవరికి ఉండినా అన్ని రాసుల వాళ్లకు నేను తెలియజేస్తున్నాను, ఒక్కరికని కాదు, అన్ని రాసుల వాళ్లకు కూడా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి ఈ జూలై మాసములో అని గనక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, మీ మీ ఇంటి దేవుడికి ఏ రోజో ఒక రోజు ఉంటుంది. అంటే శివుడికైతే సోమవారం, వెంకటేశ్వర స్వామికి అయితే శనివారము, ఇలా అమ్మవారికి అయితే శుక్రవారము, మంగళవారము, ఆంజనేయ స్వామికి మంగళవారము అని శనివారం అని కూడా చేస్తారు. అలా మీకు మీ మీ ఇంటి దేవుణ్ణి బట్టి ఏ వారమైతే ఆ వారము శ్రద్ధగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే, ఆ వారము ఆ రోజు ఉదయాన్నే తలస్నానము చేసి, అంటే మొదట్లోనే ఈ మాసము మొదట్లోనే చేస్తే మాసం అంతా కూడా మంచి ఫలితాలు రావటానికి అనుకూలం. అలా ఒక 3 సార్లు చేయవచ్చును, 5 సార్లు చేయవచ్చును ఈ పరిహారము మీ సౌకర్యాన్ని బట్టి. కనీసం అంటే 3 సార్లు చెయ్యండి. ఈ మీ ఇంటి దేవుడు ఏ ఏ దేవుడైతే ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి 3 గుప్పిళ్ళు బియ్యం ఒక పేపర్ కానీ లేదా ఒక కవర్లో కానీ ఇలా 3 పెరికెళ్ళు బియ్యం, అంటే మనస్సు ముఖ్యము ఎవ్వరికైనా దృఢ సంకల్పం అనేటువంటిది చాలా అవసరం, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అలా 3 పెరికెళ్ళు బియ్యం అనేటువంటిది వేసి, అలా 3 పెరికెళ్లలోనూ ఒక్కొక్క కాయిన్, 3 కాయిన్స్ అందులో వేసి, ఇవి తీసుకువెళ్ళి అక్కడ దేవాలయములో ఉండేటువంటి అర్చకుడు, అంటే మీ మీ దేవుడు ఎవరైతే ఉంటారో ఆ దేవుడికి ఒక ఆలయం ఉంటుంది కదా. అమ్మవారికి అయితే అమ్మవారి ఆలయం, శివుడైతే శివాలయం, విష్ణువైతే విష్ణు ఆలయం, ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి ఆలయం, ఇలా ఆలయం ఉంటుంది. ఏ ఆలయము లేని దేవతలు కొన్ని ఉంటాయి ఏవో, అవి చాలా దూరము, మా ఇంటి దేవుడు మేము ఎలా వెళ్ళాలి అనేటువంటి భావన కూడా మీకు కలగవచ్చునేమో. అలా కలిగినప్పుడు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడి దేవాలయంలో ఉండేటువంటి వాళ్లకు ఇస్తే చాలు. ఎందుకంటే సకలైశ్వర్య ప్రదాత పరమేశ్వరుడు, అక్కడ అమ్మవారు స్వామి ఇద్దరు అర్ధనారీశ్వరులు కాబట్టి వేరువేరు కాదు కాబట్టి అక్కడ ఇస్తే అందరికీ మీ అనుకూలమైనటువంటి దేవతలకు ఇచ్చినట్టే. ఉంటే మీ ఇంటి దేవుడికి ఇవ్వండి. అలా 3 పెరికెళ్లలో 3 కాయిన్స్ వేసిన తర్వాత ఇవి తీసుకువెళ్ళి అక్కడ అర్చకుడికి, అంటే 3 పెరికెళ్ళే ఇవ్వాల్సినటువంటి ఇదేమి లేదు, ఒక అరకిలో ఇవ్వచ్చు, కిలో కూడా ఇవ్వచ్చు. కానీ ఈ 3 పెరికెళ్ళు అయితే ముందు తీయాలి. మీ మనస్సులో ఉండేటువంటి దృఢమైనటువంటి కోరికను కోరుకొని 3 పెరికెళ్ళు అక్కడ వేస్తే ఆ 3 3000 పిరికెళ్ళు కావచ్చు రేపు. అందుకని ఎప్పుడూ కూడా ధాన్యం అనేటువంటిది చాలా గొప్పది. అలా బియ్యాన్ని మనం తినగలిగినటువంటి బియ్యం అండి, ఏదో నూకలు బాగులేనివి ఇవ్వకండి ఎప్పుడు కూడా. ఒకరికి పెట్టేటప్పుడు చాలా మంచిది ఇవ్వాలి. అలా 3 పెరికెళ్ళు ఒక దాంట్లో వేసుకొని 3 కాయిన్స్ వేసి మీకు తోచిన దక్షిణ పైన వేరేగా తీసుకువెళ్ళి పూర్ణ ఫలం ఒక టెంకాయ కూడా ఇవ్వాలి దానం. ఈ టెంకాయి, ఈ 3 పెరికెళ్ళ బియ్యము మీరు ఈదలుచుకుంటే వేరుగా ఇంకొక అరకిలోనో కిలోనో ఒక బస్తా కూడా ఇవ్వవచ్చును. ఇమ్మని నేను చెప్పలేదు, కానీ మీ శక్తి అనుసారం చేయండి, ఇది చేయండి చాలు. ఇలా చేసుకున్నారు అంటే ఖచ్చితముగా మీకు ఈ మాసం మొదట్లో చేశారు అంటే, మొదటి వారం కనుక చేసుకున్నారు అంటే ఆ మాసం అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతాయి.